మనకి సాధారణంగా కనిపించే అందరికీ తెలిసిన గురిగింజ విత్తనాలు చూడటానికి చాలా అందంగా ఉంటాయి. కానీ అవి ఎంత ప్రమాదకరమో ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ముందుగా నా యూట్యూబ్ ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. Welcome to Telugu world visit. మనం తెలుగులో గురిగింజ చెట్టు అని పిలుస్తాము. దీనిని abrus precatorius అని అంటారు. దీనిని అనేక ప్రాంతాల్లో అనేక విధంగా పిలుస్తారు. ఈ చెట్టు అనగానే అందరికీ గుర్తు వచ్చేది దాని గింజలే. దీనిని మన తెలుగువారు సాధారణంగా గురిగింజలు అని పిలుస్తారు. ఈ గురిగింజ విత్తనాలు చాలా ప్రమాదకరము. వీటిని నమలటం, మృంగటం, నోట్లో నానబెట్టటం చేయకూడదు. ఇవి పిల్లలకు చాలా దూరంగా ఉంచాలి. ఇవి చూడటానికి చాలా చక్కగా ఉంటాయి కాబట్టి పిల్లలు వీటిని తినే అవకాశం ఉంటుంది. ఈ గురిగింజ విత్తనాలు చాలా విషపూరితమైనవి. ఇవి వేడి ప్రాంతాల్లో పెరుగుతాయి, కొండల్లో, గుట్టల్లో పెరుగుతాయి. ఇవి తింటే నెమ్మది నెమ్మదిగా వికారం, వాంతులు, మూర్ఛలు, లివర్ ఫెయిల్యూర్ కావటం, చివరకు కొన్ని రోజులకు మరణం సంభవిస్తుంది. అడవుల్లో మేత మేసే జంతువులకు కూడా ఇవి చాలా ప్రమాదకరమైన చెట్టుగా చెప్పుకోవచ్చు. ఈ గురిగింజ విత్తనాలు పగలగొట్టిన తర్వాత లోపల ఉండే పప్పు చాలా విషపూరితంగా ఉంటుంది. ఇది నోటిలోకి వెళితే మరణం కూడా సంభవిస్తుంది. ఇవి మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు తెలిసిన గురిగింజ విత్తనాలు. చాలామందికి ఇవి విషపూరితమైనవి అని తెలియదు. కొంతమంది పిల్లలకు కూడా ఇస్తుంటారు. అందుకే దీని గురించి తెలియజేయాలని వీడియో చేయటం జరిగింది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.